TV triple nine news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా భీమిని మండలం వేగం గ్రామ పంచాయతీ మాజీ ఎంపీటీసీ కాంగ్రెస్ పార్టీ దుర్గం ప్రభాకర్ మాట్లాడారు. గత ప్రభుత్వం చేయనిది ఎన్నో సర్పంచులు అభివృద్ధి చేయలేక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక సంవత్సరం నారకే అన్ని వార్డుల్లో సీసీ రోడ్లు పనులు చేశాం. ఎంపీ వంశీ, ఎమ్మెల్యే గడ్డం వినోద్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు నరసింహారావు వాళ్ళ సహకారంతో పనులు పూర్తి చేశాం. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సరిపోతుంది. అంటే మీ మాట.
మంచిర్యాల డిస్టిక్లో భీమిని మండలు వీగా గ్రామ పంచాయతీకి ప్రజలకు ఒక శాపంగా మారిన వరం ఇది. వరంలా అనుకుంటున్నాం. ఇది వరము కాదు, దరిద్రం అనుకుంటున్నాం. గత పాలకులు చేసిన ఆలోచన చాలా చండాలంగా ఉన్నది. వీగామ గ్రామ పంచాయతీ భీమినికి పదిహేను కిలోమీటర్ దూరం ఉంటుంది. కన్నెపల్లికి మా దాదాపు మూడు నుండి మూడున్నర కిలోమీటర్ ఉంటుంది. ఈ దగ్గరున్న విలేజ్ని తీసి భీమిని మండలాన్ని కలుపుడు ఎంత నీచ రాజకీయమో అందరికీ తెలుస్తున్నది, చూస్తున్నారు. ఆ ఆ బాధలు మాకు తప్పాలంటే, ఆ బాధలు ఆ మా ప్రజల కన్నీటి శోకాలు తగ్గాలంటే వీగామ గ్రామ పంచాయతీని తీసి కన్నెపల్లి మండలానికి కలిపితే చాలా సంతోషంగా ఉంటుందని మా ఎమ్మెల్యే వినోద్ సార్ గారికి, మా ప్రియతమ నాయకుడు మండల్ బాసు నరసింహారావు గారికి తెలియజేయడానికి మేము ఈ రూపకంగా తెలియపరుస్తున్నాము. మా ప్రజలకు మా ఎంపీ గారైన వంశీ గారు, ఎం వంశీ గారి దృష్టికి, ఎమ్మెల్యే వినోద్ సార్ దృష్టికి, మా నరసింహారావు గారి దృష్టికి మా వీగామ ప్రజల బాధలు తెలియజేయడా తెలియజేయడానికి ఈరోజు మీడియా ముందుకు. గవర్నమెంట్లో ఎస్సీ కాలనీ కూడా నీచమైన పరిస్థితి ఉండే గత ప్రభుత్వంలో నీచ పరిస్థితి మేము అనుభవించినాము. మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మన ఎంపీ గారి ఆధ్వర్యంలో, మన ఎమ్మెల్యే వినోద్ సారు ఆధ్వర్యంలో, నరసింహారావు గారి ఆశీస్సులతో ఈరోజు ఎస్సీ కాలనీలో కూడా సీసీ రోడ్డు నిర్మించుకోవడం జరిగినది. గత పాలనలో చాలా నీచ స్థితిలో మేము ఉన్నాము కాబట్టి ఈరోజు ఎస్సీ కాలనీతో పాటు వీగామ గ్రామ పంచాయతీ చాలా పనులు అభివృద్ధి చెందినాయి. మాకు Congress government Vinod sir M L A మన మాకే అయిందా అనే ఆలోచనలో మేము ఉన్నాము. మాకు అంత అదృష్టం వచ్చింది ఎమ్మెల్యే వినోద్ సార్ అవడంతో. నరసింహారావు గారి ఆలోచన విధానము, ఆయన మా మీద చూపే ప్రేమ చాలా సంతోషంగా ఉంది. మా విలేజ్ చాలా డెవలప్ అయిందని మేము కోరుకుంటున్నాము.